హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. చాలా రోజులు నిల్వ ఉండే ఒక మంచి స్వీట్ వెరైటీని ఈరోజు నేను చూపిస్తాను. ఎండు kobbari burfi చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ సమయంలో చేసుకోవచ్చు, చాలా తక్కువ పదార్థాలతో మనము చేసుకోవచ్చు. వాటికి ఏమేం పదార్థాలు కావాలో నేను వీడియోలో వివరిస్తాను. ఈ స్వీటు చాలా సాఫ్ట్గాను ఉంటుంది, ఎండు కొబ్బరి అయినా కూడా సాఫ్ట్గా చేసుకోవచ్చు. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈ కోకోనట్ బర్ఫీని తయారు చేసుకోవటానికి ఇలాంటి వెరైటీ కొబ్బరిని తీసుకోవాలి. ఇది బళ్ళారి కొబ్బరి అనమాట. ఇలాంటి చిన్న వెరైటీ తీసుకోవద్దండి, అది దాంట్లో ఆయిల్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. ఇలాంటి బిగ్ వెరైటీ డ్రై కోకోనట్ చిప్పల్ని తీసుకోవాలి. ఇది బళ్ళారి కొబ్బరి అంటారు. చాలా బాగుంటుందండి, మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. మనకు ఇలా చిప్ప పట్టుకొని చేతుల్లో ఇలా అలా అంటే మనకి కొంచెం సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఆ వెరైటీ తీసుకుంటే, మంచి వెరైటీ, తెల్లగా ఉండే వెరైటీ తీసుకుంటే బర్ఫీ చాలా టేస్టీగా వస్తుంది. వాటిని మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ కొబ్బరిని కట్ చేయటానికి అంజలి వెజిటబుల్ కట్టర్ని యూస్ చేస్తున్నానండి. కత్తిపీటతో కూడా కట్ చేసుకోవచ్చు, కత్తితో కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కంటే భిన్నంగా ఉంటుంది ఈ కోకోనట్ బర్ఫీ. పచ్చి కొబ్బరి బర్ఫీ మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇదైతే మనకి బయట పెట్టినా కూడా నెలన్నర గ్యారంటీగా నిల్వ ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేశాను. అయితే ఈరోజు నేను కొలత ప్రకారంగా అర కేజీ కొబ్బరి తీసుకున్నాను. అంటే పెద్ద కొబ్బరి చిప్పలు 6 వచ్చినాయి. అర కేజీ తీసుకున్నాను. వాటిని మనం మిక్సీలో వేసుకోవాలి. నేను 2 సార్లు మిక్సీలో వేసాను. ఇలా పెద్దగా ఉన్న వాటిని మరి కట్ చేసి తీసుకోవచ్చు. చాలా మెత్తగా వేసుకోవాలి. అంటే కొంచెం కొంచెం కూడా ఆ కొబ్బరి ముక్కలు కనిపించకుండా వేసుకుంటేనే బర్ఫీ మనకి బాగొస్తుంది. ఇలా ఉండాలి చూడండి, తెల్లగా బాగా సమంగా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్న కొబ్బరి ముక్కలు కనిపిస్తే వాటిని మరీ రెండోసారి వేసినప్పుడు మిక్సీలో వేసుకోవాలి. నేను 2 సార్లు వేసాను అరకిలో కొబ్బరి గిన్నెలు.
ఈ ప్రాసెస్ని చేసుకోవడం ఏమీ పెద్ద కష్టం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ సమయం కూడా పట్టదనమాట. నేను కొబ్బరంతా మిక్సీకి వేసి అలా ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేశాను. అయితే ఈజీగా ఉండటానికి మనం ఏ ప్లేట్లో మనము బర్ఫీ తయారు చేస్తామో వేసేసి కట్ చేస్తాం కదా, అదే ప్లేట్లోకి తీసుకుంటే మనకు పాత్రలు కూడా తక్కువగా పడతాయి. ఆ తర్వాత ఒక మందంపాటి గిన్నె కానీ, ఇలాంటి బాణలి కానీ, ఇలాంటి కడాయి లాంటిది ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇలాంటి మందం ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లోకి 2 గ్లాసుల చక్కెర వేసాను. అంటే మనకు కరెక్ట్గా అర కేజీ చక్కెర పడుతుంది. హాఫ్ కేజీ చక్కెర తీసుకోవాలి. హాఫ్ కేజీ కొబ్బరికి హాఫ్ కేజీ చక్కెర, ఒక గ్లాసు నీళ్లు. మొదట మనం చూసుకోవాలి నీళ్లు సరిపోతాయా లేదా అనేసి. కొంచెం చక్కెర అంతా తడిస్తే సరిపోతుందండి. చూడండి, ఈ మాత్రము మనం నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తక్కువైనా కూడా బర్ఫీ చాలా గట్టిగా వస్తుంది, ఎక్కువ అవుతే చాలాసేపు కలపాల్సి వస్తుంది. కాబట్టి కరెక్ట్గా ఈ కొలతలతో తీసుకోండి, బర్ఫీ కరెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడు బాగా హైలో పెట్టేసి కలిపేసేయండి. చక్కెర కరిగేదాకా హైలో పెట్టేసి కలిపేసుకోవచ్చు. మందంపాటి గిన్నె పెట్టుకుంటే మనకు అడుగు ఎక్కువ మాడకుండా అడుగు అంటకుండా వస్తుంది. ఆ తర్వాత ఒక్క స్పూను పాలని అందులో వేసామంటే ఈ చక్కెరకున్న మలినమంతా బయటకు వచ్చేస్తుంది. గరిటెతో తీసేసుకోవచ్చు. పాలు లేని పక్షంలో నిమ్మకాయ కూడా పిండి ఈ ప్రాసెస్ని చేయొచ్చు. అంటే మలినం తీయటానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. చిన్న దుమ్ము లాంటిది ఉంటుంది కదా చక్కెరలో, అది పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత తీగ పాకం, ఒక తీగ పాకాన్ని తీసుకోవాలి. అంటే లేత పాకం అంటారు. ఒక తీగనే రావాలి, ముదిరితే మరి గట్టిగా అవుతుంది. ఆల్రెడీ ఎండి కొబ్బరి కదా, మనం పచ్చి కొబ్బరి బర్ఫీ చేసినప్పుడు ఒక తీగ పాకం కాకుండా 2 తీగలు కొంచెం ముదురు పాకం వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూను శనగపిండిని వేసుకోవాలి. ఎందుకంటే బాగా బైండింగ్ కోసం, అంటే మనకు బర్ఫీ బాగా రావటానికి, బిగించడానికి బర్ఫీ బాగా పట్టి ఉంచుతుందనమాట. ఆ తర్వాత మనం మిక్సీకి వేసిన కొబ్బరి పొడినంతా ఇందులో వేసి కలిపేసుకోవాలి. మరీ హైలో పెట్టొద్దండి, అలాను స్లో కూడా అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా తిప్పుతూ ఉండాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల్లో మనకు బర్ఫీ రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం యాలకి పొడి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అని చెప్పాను కదా. ఓన్లీ 2 పదార్థాలతోనే మనం ఈ బర్ఫీ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ ఎక్కువగా రావాలి అంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా అవసరం లేదండి.
ఇలా మొత్తం కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుతూ ఉంటే మనకు ఆ పాత్రకి అంటుకోకుండా రావాలి. అప్పుడు తీసేయాలి, అంతే. మనకు మ్యాక్సిమం 20 మినిట్స్ లోపల ఈ బర్ఫీ అయిపోతుంది. ప్లేట్కి నెయ్యి పట్టించేసి మనము తయారు చేసిన ఈ బర్ఫీ పదార్థాన్ని ఇందులోకి మార్చుకోవాలి. 2 ప్లేట్స్లోకి ముందరనే వేసి పెట్టుకోండి. ఒక్కోసారి ఒక ప్లేట్కే సరిపోతుంది. రెండో ప్లేట్కి మరి గబగబా వేయాలంటే అప్పుడు బర్ఫీ గట్టి పడిపోతుంది. కాబట్టి 2 ప్లేట్లకి ఒకేసారి నెయ్యి రాసి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు గిన్నెకి అంటుకోకుండా బాగా వచ్చింది. అలానే కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, కొంచెం మాత్రమే మనకు కలర్ చేంజ్ కనిపిస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి మార్చుకోవాలి. మన దగ్గర సిలికాన్ స్పాచులా ఉంటే దాంతో స్ప్రెడ్ చేస్తే బాగా సమంగా స్ప్రెడ్ అవుతుంది. ఎగుడు దిగుడు లేకుండా చాలా బాగా వస్తుందండి. లేకపోతే ఒక కప్పుకి కింది భాగంలో నెయ్యి రాసేసి అలా అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను 2 ప్లేట్లకి వేశాను, కరెక్ట్గా సరిపోయింది. అర కేజీ కొబ్బరి, అర కేజీ చక్కెర మాత్రమే పడుతుంది. ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, మనము ప్లేట్లకు వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత చాక్తో కట్ చేసుకొని ఉంచుకోవాలి. లేకపోతే మొత్తం ఆరిన తర్వాత మనకు కట్ చేయడం ఆలస్యం అవుతుంది, గట్టిగాను అవుతుంది. కాకపోతే గట్టిగా కనిపిస్తుంది కానీ సాఫ్ట్గానే ఉంటుంది బర్ఫీ. ముందుగానే కట్ చేసుకొని ఉంచుకోండి. నాకు ఈరోజు చేసిన ప్రాసెస్లో అలా పని చేస్తూ ఒక 2 గంటలు వదిలేశాను, కట్ చేయడం ఆలస్యమైంది. ఆ పని మీరు చేయొద్దండి, వెంటనే కట్ చేసి పెట్టుకోండి. బర్ఫీ పదార్థాన్ని ప్లేట్లకు వేసిన తర్వాత వాటిపైన ముందుగానే కట్ చేసుకుని ఉంచుకున్న బాదాము, జీడిపప్పుల్ని ముక్కల్ని, చిన్న చిన్న ముక్కల్ని మనము దానిపైన స్ప్రెడ్ చేయాలి. చేత్తోనూ స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనము సలాకి ఉంటే సలాకితో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అయితే నేను పాకం కలిపాను కదా, ఆ సలాకితోనే స్ప్రెడ్ చేశాను. చాలా నీట్గా సెట్ అయిపోయాయి ఈ డ్రై ఫ్రూట్ ముక్కలు అన్నమాట. ఇలా మనం అంత ప్లేట్లకు వేసిన తర్వాత ఒక గంటను అలా ఆరబెట్టేసేయండి. అంటే ఫ్యాన్ అవసరం లేదు, అలా పెట్టేసేయండి. 15 నిమిషాలు అయ్యాక మనము బర్ఫీని కట్ చేసుకోవాలి, లేకపోతే గట్టి పడుతుంది. నేనైతే ఆ పొరపాటే చేశాను, ఒక గంట సేపు అలా వదిలేశాను, కొంచెం గట్టి పడిందనమాట. అంటే కట్ చేయటానికి కష్టమైంది అంతే. బర్ఫీ గట్టిగా అవ్వలేదు, సాఫ్ట్గానే వచ్చింది. దానికోసం నేను ఒక 3 నైఫ్స్ వాడానండి కట్ చేయటానికి. లాస్ట్కు కట్ చేశాను. బర్ఫీ అయితే చాలా బాగుండింది. నేనైతే వినాయకుడి మంటపాన్ని దగ్గరికి తీసుకెళ్ళాను ప్రసాదంగా, దానికోసమే చేశాను.
ఎంతో టేస్టీగాను ఉంటుంది, మనకు ఈజీగాను తయారు చేసుకోవచ్చు. ఎక్కువ పదార్థాలు కూడా అవసరము పడవు. ఈ బర్ఫీని మీరు కూడా కొంచెం కొలతలతో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ ఎండు కొబ్బరి బర్ఫీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.